Hi guys, welcome to my channel. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ రిషి మరియు వసుధర గురించి అయితే వీడియోలో మాట్లాడేసుకుందాము. వీడియో అయితే కంప్లీట్గా చూడండి. అయితే వసు మరియు రిషి ఇద్దరు కూడా న్యూ సీరియల్తో రావాలి అంటూ అభిమానులు అయితే కామెంట్స్ అయితే షేర్ చేయడం జరుగుతుందన్నమాట. రిషి సార్ అయితే సినిమాలలో బిజీగా ఉన్నాడు. మరియు రక్ష అయితే రీసెంట్గా నిన్నటి మొన్నటి వరకు వెకేషన్స్ అయితే ఎంజాయ్ చేశారనమాట. దానికి సంబంధించిన ఫొటోస్ని కూడా షేర్ చేసుకున్నారు సోషల్ మీడియాలో. అయితే రిషి సార్ ప్రస్తుతం గీతాశంకర మరియు తీర్థరూప తండేవారిగా తెలుగులో నాన్నకు ప్రియమైన నాన్నకు అనే మూవీలో రెండు సినిమాలలో నటిస్తున్నారు. సో చాలా బిజీగా ఉండడం వల్ల సీరియల్లోకి వచ్చే ఛాన్స్ అయితే ప్రజెంట్ లేదనమాట. ఉన్నా కూడా ప్రజెంట్ అయితే లేదు. సీరియల్లోకి త్వరగా రావాలి, మా ముందుకి న్యూ సీరియల్తో రావాలి, రిషి ఇద్దరు కూడా న్యూ సీరియల్తో రావాలి అంటూ అభిమానులు అయితే కోరుకోవడం జరుగుతుంది. సోషల్ మీడియాలో కూడా చాలా కామెంట్స్ అయితే షేర్ చేస్తున్నారు ప్రతిరోజు కూడా వీళ్ళ గురించి, వీళ్ళ కొత్త సీరియల్తో, కొత్త సీరియల్ అంటే కొత్త సీరియల్ కోసం వెయిట్ చేస్తున్నట్లు కామెంట్స్ అయితే షేర్ చేస్తున్నారు. అయితే వసుధర ఈరోజు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అయితే షేర్ చేసుకున్నారు. వసు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ డైలీ లైఫ్కి సంబంధించిన ఫొటోస్ కానీ serial updates కానీ ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఈరోజు వసుధర తన క్లోజ్ ఫ్రెండ్తో ఉన్న ఒక క్యూట్ వీడియో అయితే షేర్ చేసుకున్నారు. ఆ వీడియోతో పాటు కొంతమంది పీపుల్స్వి ఫొటోస్ కూడా పెట్టేసుకొని వీళ్ళైతే ఒక పాపులర్ సీరియల్లో నటించారు, వీళ్ళెవరో మీరు గుర్తుపట్టారా, వీళ్ళెవరో మీరు చెప్పేయండి అంటూ ఇంకొక పోస్ట్ అయితే పెట్టిందనమాట. దానికి చాలామంది కన్నడ సీరియల్ యాక్టర్స్ వాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళందరూ కూడా ఫ్యాన్స్ అయితే చాలామంది వాళ్ళకి తెలిసిన విధంగా ఆన్సర్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఈరోజు అనమాట ఈ వీడియో వసుధర షేర్ చేసుకున్న ఫొటోస్ అండ్ వీడియోస్ ఇవి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.